బాస్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో గత నలభై ఎనిమిది గంటలుగా చాలా చోట్ల చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు కొనసాగుతున్నాయి, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కూడా కొనసాగుతున్నాయి. ఇక ముఖ్యంగా ఇరవై ఏడో తారీఖు వరకు కూడా రాయలసీమలో చాలా చోట్ల వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ముఖ్యంగా మనం చూసుకుంటే దాదాపు పది రోజుల క్రితం ఏర్పడిన అల్పపీడనం, అంటే పద్నాలుగో తారీఖు ఏర్పడిన అల్పపీడనం కాస్త ఇరవై ఒకటో తారీఖు ఉత్తరాంధ్ర వరకు కూడా ప్రయాణం చేయటం జరిగింది. ఆ అల్పపీడనం మళ్ళీ దిశ మార్చుకుని వెనక్కి అయితే రావటం జరిగింది. ఇది ప్రస్తుతం అయితే ముఖ్యంగా తమిళనాడులోని ముఖ్యంగా మధ్య తమిళనాడుకి తీర ప్రాంతంలో అయితే కొనసాగుతుంది. కాబట్టి ఇది రానున్న మరికొద్ది గంటల్లో ముఖ్యంగా రేపటికి ఇది పూర్తిగా కూడా ఉత్తర శ్రీలంక అలాగే దక్షిణ తమిళనాడు ప్రాంతంలో తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి గత నలభై ఎనిమిది గంటలుగా రాయలసీమలో పూర్తిగా కూడా సూర్యుడు తక్కువగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మబ్బులు ఎక్కువగా కొనసాగుతున్నాయి. పగటిపూట కూడా చలి తీవ్రత కొనసాగుతుంది. కొన్ని ప్రాంతాల్లో చల్లటి గాలులు కొనసాగుతున్నాయి రాయలసీమ వ్యాప్తంగా. కాబట్టి రాయలసీమలో గత నలభై ఎనిమిది గంటలుగా చూసుకుంటే మనం చాలా చోట్ల తేలికపాటి జల్లులు చూడటం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో ఒక పావు గంట నుంచి అరగంట వరకు మోస్తరు వర్షాలు కూడా గత రెండు రోజులుగా అయితే చూస్తున్నాం. ఈ రోజు కూడా నమోదయ్యాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే గత డెబ్బై రెండు గంటల్లో చాలా చోట్ల రాయలసీమ వ్యాప్తంగా చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి జల్లులు నమోదయ్యాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు అంటే రానున్న నలభై ఎనిమిది గంటలు రాయలసీమ వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూసుకుందాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో రానున్న నలభై ఎనిమిది గంటలు ఈరోజు కూడా చాలా చోట్ల తేలికపాటి జల్లులు, అక్కడక్కడ మంచి వర్షాలు ఒక అరగంట నుంచి నలభై నిమిషాల వరకు కూడా నమోదవుతున్నాయి. ఇక రాయలసీమలో మనం చూసుకుంటే రానున్న నలభై ఎనిమిది గంటల్లో ముఖ్యంగా తిరుపతి జిల్లాలో వర్షాలు పడటానికి ఎక్కువ ప్రాంతాల్లో అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే సత్యవేడు పరిసర ప్రాంతాలు కానీ, సూళ్లూరుపేట పరిసర ప్రాంతాలు, గూడూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు శ్రీకాళహస్తి, వెంకటగిరి, తిరుపతి ఈ ప్రాంతాల్లో ఒక మంచి వర్షం అంటే ఒక అరగంట నుంచి గంట ఒక మోస్తరు నుండి భారీ వర్షం పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉన్నప్పటికీ ఈ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ పడటానికి నమోదవటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి, తిరుపతి ఈ ప్రాంతాలు ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక కడప జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కొంచెం మంచిగా పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఒక మోస్తరు వర్షం వరకు కూడా పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రాయలసీమ జిల్లాలో ఎక్కువ వర్షాలు పడటానికి ముందు తిరుపతి జిల్లాకు అవకాశాలు ఉంటే ఆ తర్వాత కడప జిల్లాలో ఎక్కువగా వర్షాలు పడటానికి రానున్న నలభై ఎనిమిది గంటలు అయితే ఉంది. కాబట్టి పొద్దుటూరు పరిసర ప్రాంతాలు కానీ, కడప కానీ, అలాగే మనం చూసుకుంటే బద్వేలు ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన అన్నమయ్య జిల్లాతో పాటుగా ఇటు మనం చూసుకుంటే చిత్తూరు జిల్లాలో కూడా ఎక్కువగా ఆకాశం మేఘావృతమై తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాల వరకు మరొక నలభై ఎనిమిది గంటలు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా చిత్తూరు జిల్లా ప్రజలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు అన్నమయ్య జిల్లా ప్రజలు ఉన్నారో వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే రైల్వే కోడూరు, రాజంపేట ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ మంచి వర్షాలు ఒక అరగంట వరకు పట్టడానికి కూడా సూచనలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల కొంచెం తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు పడినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మనకి ఈ రాయలసీమలో వర్షాలు ఎలా ఉంటాయంటే మనకి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనకి అన్ని ప్రాంతాలు పక్క పక్కనే ఉన్నాయి. మనకి కడప దగ్గరగానే ఉంది, అలాగే పొద్దుటూరు దగ్గరగానే ఉంది, మైదుకూరు దగ్గరగానే ఉంది. ఈ మూడు ప్రాంతాలని ఉదాహరణగా తీసుకుంటే మనము పొద్దుటూరులో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం పడుతుంది. కడపలో చూసుకుంటే చాలా తక్కువగా తేలికపాటి జల్లులు పడతాయి. అలాగే మనం పక్కనే ఉన్న మైదుకూరులో చూసుకుంటే ఒక పావు గంట నుంచి నలభై నిమిషాలు మోస్తరు వర్షం పడుతుంది. అంటే కొన్ని ప్రాంతాల్లో జల్లులు, మనకి పక్కనే ఉన్న గ్రామంలో మోస్తరు వర్షాలు, దాని పక్కనే ఉన్న ప్రాంతంలో ఒక అరగంట భారీ వర్షం. అంటే ఎక్కువ ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే ఒక మంచి వర్షం కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ తక్కువ గ్రామాలు ఏంటి అనేది అంచనా వేయటం అయితే చాలా చాలా కష్టం. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మాత్రం ఎక్కువగా సెవెంటీ టు నైంటీ పర్సెంట్ ప్లేసెస్లో తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. ఒకటి అంటే కొన్ని ప్రాంతాలు ఒక వంద గ్రామాలు ఉంటే ఒక మూడు నుండి ఎనిమిది గ్రామాల్లో అక్కడక్కడ మాత్రమే మంచి వర్షాలు కూడా పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి భారీ వర్షం కూడా పడినా కానీ కొన్ని గ్రామాల్లో ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా కూడా తేలికపాటి జల్లులు నుంచి మోస్తరు వర్షాలు పడతాయి, అక్కడక్కడ మంచి వర్షం కూడా పడవచ్చు. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, ఈ జిల్లాల్లో కూడా ఆకాశం మేఘావృతమై ఉంది. గత నలభై ఎనిమిది గంటలుగా పూర్తిగా కూడా ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే కంప్లీట్గా చిరుజల్లులు అయితే ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. మరొక నలభై ఎనిమిది గంటలు మనం చూసుకుంటే హిందూపురం కానీ, కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, అలాగే తాడిపత్రి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా అనంతపురం, రాప్తాడు, పుట్టపర్తి, కదిరి ఈ ప్రాంతాల్లో కూడా తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాల వరకు ఒక కొన్ని ప్రాంతాల్లో ఒక పావు గంట నుంచి నలభై నిమిషాల వరకు మంచి వర్షం పడినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి జల్లులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పట్టడానికి కూడా సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలో కూడా మరొక నలభై ఎనిమిది గంటలు ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావంతో వర్షాలైతే ఇరవై ఏడు వరకు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తిరుపతి జిల్లా, కడప జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అన్నమయ్య జిల్లా, అలాగే సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాలో చాలా చోట్ల తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాల వరకు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు ప్రాంతాల్లో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం పడినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకి పూర్తిగా కూడా అల్పపీడనం ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికైతే రాయలసీమలో వర్షాలు అయితే ఈ విధంగా ఉండే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన రాయలసీమకి ఆనుకుని ఉన్న నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా ఈసారి మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కూడా చాలా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈసారి ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల, నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే రానున్న నలభై ఎనిమిది గంటల్లో కూడా ఉంది. కాబట్టి నెల్లూరు కానీ, కావలి కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే నెల్లూరుకి దగ్గరగా ఉన్న కొవ్వూరు పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం ఒక మోస్తరు వర్షాలు, అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో జల్లులు, మరికొన్ని ప్రాంతాలు భారీ వర్షాలు పడతాయి. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా మంచి వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఈ అల్పపీడనం వెనక్కి వచ్చే సందర్భంలో ప్రకాశం జిల్లాలో కూడా మంచి వర్షాలు అయితే పడటానికి అవకాశాలు, ఆస్కారాలు మరొక నలభై ఎనిమిది గంటలు అయితే ఉంది. కాబట్టి ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రాంత ప్రజలు, ప్రకాశం జిల్లా రైతులు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాలు, అలాగే ముఖ్యంగా తెలంగాణలోని ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో కూడా చాలా చోట్ల అయితే వర్షాలు పడుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మరొక ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు ఆ ప్రాంతాలు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక ప్రాంతాల్లో ప్రస్తుతం కూడా ఉదయం నుంచి కూడా మనం చెప్పిన విధంగానే, ఉదయం అప్డేట్ ఇచ్చిన విధంగానే వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. మరొక నలభై ఎనిమిది గంటల వరకు కూడా వాతావరణం మారి చల్లటి వాతావరణం, అలాగే సూర్యుడు తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇరవై ఏడో తారీఖు ఒక అల్పపీడనం, అలాగే ముఖ్యంగా జనవరి ఐదో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు మధ్యలో మరొక అల్పపీడనం ఉండే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ నిన్న వీడియోలో అప్డేట్ ఇచ్చాను. జనవరి రెండో వారంలో ఏర్పడే అల్పపీడనం ఎటువైపుగా కదులుతుంది అనే దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్షాలు పదో తారీఖు నుంచి పదిహేను తారీఖు మధ్యలో, అంటే సంక్రాంతి పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయా లేదా అని ఒక అంచనా మనం వేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రానున్న రెండు వారాల్లో రెండు అల్పపీడనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఏమైనా ముప్పు ఉందా అంటే ప్రస్తుతానికైతే మొదటి అల్పపీడనం ముప్పు ఇరవై ఆరో ఇరవై ఏడో తారీఖు ఏర్పడే అల్పపీడనం ముప్పు లేదు. రెండో అల్పపీడనం ముప్పు ఏమైనా ఉంటుందా అనేది మనకి జనవరి రెండో తారీఖు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే రాయలసీమలో మరొక నలభై ఎనిమిది గంటలు, దక్షిణ కోస్తాలో కూడా మరొక నలభై ఎనిమిది గంటలు వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు, అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ప్రస్తుతం కురుస్తున్న విస్తారమైన వర్షాలు, అలాగే దక్షిణ తెలంగాణలో ప్రస్తుతం కురుస్తున్న విస్తారమైన వర్షాలు మరొక ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు కొనసాగే అవకాశం అయితే ఉంది. సీమ రైతాంగం మొత్తం కూడా కొంచెం చల్లటి వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ముసురు వాతావరణం మరొక నలభై ఎనిమిది గంటలు కొనసాగే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.